Hi friends, good morning everyone. Welcome back to my channel. ఈ వీడియోలో నేను ఒక కిచెన్ టిప్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే 1 మినిట్లో గ్యాస్ ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ట్రిక్ ఎక్కువ పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళకి, అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే ఎక్కువ సమయం లేని వాళ్ళకి ఈ ట్రిక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. గ్యాస్ స్టవ్ని ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ వెట్ వైప్స్ అనేవి తీసుకోవాలి. వెట్ వైప్స్ లేకుండా ఉంటే కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. కాటన్ క్లాత్ అయితే బాగా తడి చేసి పెట్టుకోవాలి. తర్వాత నీట్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేస్తే సరిపోతుంది. అదే వెట్ వైప్స్ ఉన్నా కూడా ఇంతే సేమ్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మన వర్క్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఈ ట్రిక్ అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.